తెలుగుదేశం పార్టీలోనే బీసీలకు తగు న్యాయం జరుగుతుందని యాదవ కులస్తులు కర్నూలులో ఏర్పాటు చేసుకున్న ఆత్మీయ సమావేశం ద్వారా తెలియజేశారు. కర్నూలులోని జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో యాదవుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. జిల్లాలోని యాదవులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కర్నూలు జిల్లాలోని యాదవ కులస్తులకు రాజకీయ ప్రాధాన్యత ఇవ్వాలని కార్యక్రమంలో వారు డిమాండ్ చేశారు. తెలుగుదేశం పార్టీ కర్నూలు నగర అధ్యక్షుడు నాగరాజుకు కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ పదవి ఇవ్వాలని కోరారు. రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ఆశీస్సులతో తనకు నామినేటెడ్ పదవి వస్తుందని నాగరాజు తెలిపారు. అధికంగా ఓటు బ్యాంకు ఉన్న యాదవులకు న్యాయం చేయాలని ఆయన కోరారు.
భారత యాదవ మహాసభ సంఘ ఆయా పార్టీలలో అధికారంలో కానీ అధికారం లేకున్నా కానీ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న విద్య, వైద్యం, వ్యవసాయం, పరిశ్రమలు.
ఇప్పుడన్నా మన ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు సార్ ఆధ్వర్యంలో, వారి ఆశీర్వాదంతో, వాళ్ళ అబ్బాయి నారా లోకేష్ గారి ఆశీర్వాదంతో, మరి ముఖ్యంగా ఇక్కడ మన రాయలసీమ టైగర్ టీజీ వెంకటేష్ సార్, వాళ్ళ అబ్బాయి మంత్రి టీజీ భరత్ సార్ ఆశీర్వాదంతో మన యాదవులకు ఇప్పుడన్నా గుర్తించి ఉన్నతమైన పదవులు ఖచ్చితంగా మనం అలంకరించాలని కోరుకుంటూ.
యాదవ ఐక్యత, యాదవ ఐక్యత, జై యాదవ్, జై యాదవ్. నాగరాజు యాదవ్ గారికి కేడీ చైర్మన్ పదవి వెంటనే, నాగరాజు యాదవ్ గారికి కేడీ చైర్మన్ పదవి వెంటనే. యాదవ్ నాయక్ జై యాదవ్. పదవి జై. సాధిస్తాం, సాధిస్తాం కేడీ చైర్మన్ వెంటనే. Thank you, congratulation. అట్లనే.
రోజు కర్నూలు జిల్లా యాదవ ఆత్మీయ సమావేశానికి ఇచ్చిన ఇచ్చేసేటటువంటి మా యాదవ బంధువులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దీని ఉద్దేశం ఏమంటే, మా యాదవులందరూ కూడా అనేక సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నటువంటి సందర్భంలో వారందరూ మేమంతా కలిసినప్పుడు చెప్పుకోవడం ఏమిటంటే, ఏదో కారణాల వల్ల ఇది బీసీ జిల్లా, ఈ జిల్లా అంటేనే బీసీలు, బీసీలలో యాదవులు, బోయలు, కురుబలు వీళ్ళందరూ కూడా ఈక్వల్గా ఉన్నటువంటి ఈ కుల జనాభా. ఎందుకో తెలియదు కానీ ఒక యాదవులకు మాత్రమే ఏ పదవి కూడా ఇంతవరకు రాలేదన్న ఉద్దేశంతో మా యాదవులందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని, తెలుగుదేశం పార్టీ అంటేనే యాదవులకు కింది స్థాయి నుంచి, అంటే పార్టీ ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు అనామకుల్ని కూడా యువకుల్ని కూడా ఏమాత్రం రాజకీయ కుటుంబాలకు సంబంధం లేనటువంటి వాళ్ళని తీసుకొచ్చి స్పీకర్గా గాను లేకుంటే మంత్రులుగాను ఉప ముఖ్యమంత్రులుగాను చేసినటువంటి పార్టీలో ఈ జిల్లాలో ఎందుకు యాదవులకు అవకాశం రాలేదు అన్నటువంటి ఒక ఆవేదనతో మేమందరం కూడా సమావేశం కావ కావడం జరిగింది. వీరందరూ కూడా సరే, మేము ఆ రోజు ఎంపీ కూడా ప్రయత్నం చేసినాము, కానీ అధిష్టానము కులాల పరంగా మేము కుర్వకిస్తామని చెప్పేసి ఆ రోజు కుర్వకి ఇవ్వడం జరిగింది, బోయకి ఎమ్మెల్యేలు ఇవ్వడం జరిగింది. మా యొక్క అధిష్టానం ఉద్దేశం మేరకు మేమందరం కూడా మద్దతు ఇచ్చి అందరినీ గెలిపించాము. మేము అడుగుతున్నది ఏమంటే ఇప్పుడు ఉన్నటువంటి ఒకే ఒక పోస్టు కేడీసీసీ బ్యాంక్ చైర్మన్, ఇవన్నీ మనకు కావాలని చెప్పేసి మా సోదరులందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి.